నమస్తే అండి, నా పేరు ఝాన్సీ రాణి అండి. Welcome to our channel Telugu Vlogs అండి. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లోనే ఓవెన్ లేకుండా స్పాంజీ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మనలాంటి వారి కోసం ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ ఎవరైనా చూడని వారంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి. స్పాంజ్ కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక కప్పు మైదా తీసుకోవాలి. ఇదే కప్పుతో షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీంతో ఇది ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మైదా, షుగర్ పౌడర్ రెండు కూడా చక్కగా మనం జల్లించుకుని పెట్టుకున్నటువంటి ఈ పిండిని ఈ పిండిలో వంట సోడా వేసుకోవాలి. ఒక స్పూను ఒక పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక ఎగ్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పెరుగైనా వేసుకోవచ్చు. దీనిలోనే ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. కూల్ మిల్క్ ఒక చిన్న గ్లాస్ తీసుకుని ఇవి కూడా అందులో పోసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న ఈ పిండి గిన్నెలో ఈ మిక్సీ పట్టుకున్న ఈ మొత్తం దీనిలో పోసుకోవాలి. ఇలా ఈ పిండిని మొత్తం చక్కగా కలుపుకోవాలి. కలిసేటట్లుగా గొండలు లేకుండా చక్కగా, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకుండా చక్కగా సమలేవుల్లో ఉండేటట్టు ఈ పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఎడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని దీనికి మనం ఆయిల్ చక్కగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలాగా ఈ పిండి అందులో పోసుకుంటే అంటిపోకుండా ఉంటుంది. ఇట్లా చక్కగా ఆయిల్ మొత్తం మనం అప్లై చేసుకొని ఇలా ఆయిల్ మొత్తం ఈ గిన్నెకి అంచు ఇటు సైడు అడుగును బాగాన మొత్తం అప్లై చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మందపాటు ఒక బౌల్, ఒక గిన్నె లాంటిది, ఒక ఇడ్లీ పాత్ర కానీ ఒక కుక్కర్ కానీ అట్లాంటి వాటిల్లో మందంగా ఉన్న వాటిల్లో ఇట్లా సాల్ట్ కొంచెం అడుగు బాగాన ఇట్లా సాల్ట్ వేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే ఇసుకైనా వేసుకుని వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మనకి ఇడ్లీ పాత్రలో వేసినటువంటి సాల్ట్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న మొత్తం అప్లై చేసుకున్నాను కదండి. ఇది ఇప్పుడు ముందుగా కలుపుకున్న ఈ పిండిని కూడా మనం ఇది మొత్తం అందులో పోసుకోవాలి. ఇది ఆ పిండి మొత్తం ఇందులో పోసేసుకుని గిన్నెలో ఎలా మ్యాష్ చేసుకోవాలి చూడండి ఈ విధంగా. అలాగా మనం ముందుగానే స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇది గిన్నె ఇట్లా పెట్టుకోవాలి. గిన్నె చిన్న గిన్నె లాంటిది పెట్టుకుని దీనిపైన ఈ గిన్నె దీనిపైన ఈ గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గంట సేపు ఈ మీడియం ఫ్లేమ్లో చక్కగా దీన్ని ఉడకనియాలండి. అప్పుడు మన కేక్ ప్రిపేర్ అయిపోతుంది. ఓకేనండి, మనకి కేకు ఎలా ఉందో చూద్దాం ఒకసారి మూత తీసి చూడండి. చక్కగా ఉడికి రెడీగా ఉందండి కేకు. గిన్నెలో పెట్టినటువంటి కేకు చక్కగా ప్రిపేర్ అయ్యి రెడీగా ఉందండి. దీన్ని చాకు పెట్టి ఇలాగా అంచుల వైపున ఇట్లా కట్ చేసుకుని చక్కగా దీనిపైన ప్లేట్ ఎలా పెట్టుకొని ఇలా బోర్లిచ్చుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని ఇట్లా తిప్పుకున్నటువంటి కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా చక్కగా వచ్చిందండి కేక్ మాత్రం. చూడండి చూడండి చక్కగా వచ్చింది కేకు. ఇక బబుల్స్ ఏమీ లేకుండా చూడండి కేక్ కూడా చక్కగా ఉంది. మనం దీన్ని ఇప్పుడు చాకు పెట్టుకొద్దాము. కేక్ సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంది కేక్ మాత్రం. తింటుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, చూసారండి కేకు భలేగా వచ్చిందండి చక్కగా. మీరు కూడా ప్రిపేర్ చేయండి ఇంట్లో, చాలా బాగా వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంది కేకు. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.